ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మే 14, 2025 గురు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న 5 రాశులు ఇవే. ముందుగా మా ఛానల్ని మొదటిసారి చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మే 14, 2025 బుధవారం రోజు గురుగ్రహం వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీన్నే గురు సంక్రమణం అని పిలుస్తారు. ఈ మార్పు వల్ల 12 రాశులలో 5 రాశులకు రాజయోగం పట్టబోతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం జన్మరాశి నుంచి లెక్క పెట్టుకుంటే వచ్చే 2, 5, 7, 9 మరియు 11 స్థానాల్లో కనుక ఉంటే ఆ రాశులకు విశేషమైన రాజయోగం కలగజేస్తుంది అని జ్యోతిష్యంలో చెప్పబడింది అని పండితులు చెబుతున్నారు. దేవగురువైన బృహస్పతి వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మే 14, 2025న ఇలా మిథున రాశిలోకి రావటం వల్ల 5 రాశులకు రాజయోగం పట్టబోతుంది. ఆ 5 రాశులు ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వాటిలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి ఎందుకంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టుకుంటే గురువు మారే మిథున రాశి రెండో రాశి అవుతుంది. అంటే వృషభ రాశికి రెండో స్థానంలో ఉండటం వల్ల ధనపరంగా వృషభ రాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. వాళ్ళ మాటకి సమాజంలో మరియు ఇంట్లో గౌరవం పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఈ ప్రయోజనాలన్నీ వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తాయి. ఇంకా గురు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి కుంభరాశి. కుంభరాశి ఎందుకంటే కుంభరాశి నుంచి లెక్కబెట్టుకుంటే గురువు మారిన మిథున రాశి ఐదవ రాశి అవుతుంది. అంటే కుంభరాశి వాళ్ళకి గురువు ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఐదవ స్థానంలో గురువు సంచారం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. బ్రహ్మాండమైన టాప్ పొజిషన్కి కుంభరాశి వారి పిల్లలు ఎదుగుతారు. అలాగే ఐదవ స్థానం అనేది స్పిరిచువల్ పవర్ ఇస్తుంది. కుంభరాశి వారు గొప్ప స్థాయికి ఎదుగుతారు. ధనపరంగా కూడా అదృష్టాన్ని ఐదవ స్థానం ఇస్తుంది. కాబట్టి కుంభరాశి ధనపరంగా ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. కాబట్టి గురు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి కుంభరాశి అవుతుంది. ఇక గురు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి ఏంటంటే ధనుస్సు రాశి. ఎందుకంటే ధనుస్సు రాశి నుంచి లెక్కబెట్టుకుంటే గురు సంచారంలో మార్పు వల్ల మిథున రాశి ఏడవ రాశి అవుతుంది. ఏడవ స్థానంలో ధనుస్సు రాశి వస్తుంది. అంటే అది సప్తమ స్థానం అన్నమాట. సప్తమ స్థానం అంటే వివాహ సమస్యలు తగ్గుతాయి. చాలా సంవత్సరాలుగా పెళ్ళిళ్ళు నిశ్చయం కాని ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా పెళ్ళిళ్ళు నిశ్చయం అవుతాయి.
అలాగే విడాకుల వరకు వెళ్ళిన భార్యాభర్తలు కూడా తిరిగి కలవటానికి ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు చేసే ధనుస్సు రాశి వాళ్ళకి భాగస్వామ్య వ్యాపారాల్లో ఈ సంవత్సరం లాభాలు వస్తాయి. కాబట్టి ఈ గురు సంచారంలో మార్పు వల్ల ధనుస్సు రాశి వారికి ఇవన్నీ ప్రయోజనాలు చేకూరుతాయి. ఇక గురు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న నాలుగవ రాశి ఏంటంటే తులారాశి. గురు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న నాలుగవ రాశి తులారాశి కాబట్టి, ఎందుకంటే తులారాశి నుంచి లెక్కబెట్టుకుంటే గురు సంచారం మార్పు జరిగిన మిథున రాశి తొమ్మిదవ రాశి అవుతుంది. గురువు తులారాశి వారికి భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఎందుకంటే తొమ్మిదవ రాశి కాబట్టి తొమ్మిదవ రాశిలో గురువు సంచారంలో చేస్తున్నప్పుడు భాగ్యస్థానంలో అనేది బలంగా ఉంటుంది. భాగ్యస్థానంలో సంచారం చేయటం వల్ల పూర్వజన్మలో పుణ్యఫలం కలిసి వస్తుంది. పూర్వజన్మలో పుణ్యఫలం వల్ల తులారాశి వారికి ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కాబట్టి వీళ్ళకి తులారాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ ప్రయోజనాలు అన్నీ తులారాశి వారికి దేవగురువైన బృహస్పతి గురు సంచారంలో మార్పు వల్ల ఈ ప్రయోజనాలు అన్నీ తులారాశి వారికి వస్తాయి. గురువు భాగ్యస్థానంలో ఉండటం వల్ల లాభిస్తాయి. ఇక గురువు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న చివరి రాశి ఏంటంటే సింహరాశి. గురువు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న ఆఖరి రాశి ఐదవ రాశి సింహరాశి. ఎందుకంటే సింహరాశి నుంచి లెక్కబెట్టుకుంటే గురువు మారిన మిథున రాశి 11వ రాశి అవుతుంది. అంటే గురువు సింహరాశి వారికి 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. సింహరాశి వాళ్ళకి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. వద్దంటే డబ్బు అన్నట్టుగా ఉంటుంది. ఆదాయ మార్గాలు విపరీతంగా పెరుగుతాయి. ఖర్చులు తగ్గిపోయి రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. వృత్తిపరంగా బాగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇన్ని ప్రయోజనాలు గురు సంచారంలో మార్పు వల్ల సింహరాశి వారికి పట్టబోతున్నాయి. ఇన్ని ప్రయోజనాలు గురువు 11వ స్థానంలో సంచారం చేయటం వల్ల కలుగుతాయి. దేవ గురువు అయినటువంటి బృహస్పతి సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న 5 రాశుల గురించి తెలుసుకున్నారు కదా. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.